మిరపకాయ, కరివేపాకు, ఉప్మా మూడేనా?
ఇవి ఆవాలు కొన్ని పాప కానీ ఇక పల్లీలు వేస్తలేను, లేకపోతే పెద్దవాళ్ళకైతే పల్లీలు ఇంత వేయవచ్చు కానీ ఇక అందుకే పచ్చిమిర్చి ఆవాలు కొన్ని ఇవి ఈ కరివేపాకు వేసి ఈ ఉప్మా వేసి రుద్దితే అయిపోతుంది.
ఆహా. మ్మ్.
కొద్దిగా ఇక కారం ఉండాలని పచ్చిమిర్చి వేస్తాను,
ఇది పచ్చిమిర్చి లాగా లేదు, ఎర్ర మిర్చి లాగా ఉన్నది.
కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటా.
ఆహా. ఈ మిర్చీలు ఎట్లా ఇట్లా అయినాయి?
ఇవి పండిపోయినాయి మొత్తం.
పండినాయి? పచ్చిగా ఉండే కానీ పండిపోయినాను.
సరే ఇవి
పచ్చిమిర్చీలు బాగా ఎందుకు ఎత్తాను మరి?
పచ్చిమిర్చిలా కొద్దిగా ఇక కారం ఉండని, మొత్తం చప్పటి తింటాం మొత్తం చప్ప చప్పగా.
ఆ? ఉమ్. ఒకవేళ మిర్చి కొరికితే?
ఎందుకు కొరుకుతుంది? మిర్చి తీసి పెట్టుడు.
ఆ.
మిర్చి కొరికితే కారం రాదా? ఇవి చిట చిట అంటాయి ఇక కడిగిన కరివేపాకు ఆవాలు వేసుకుంటా కొద్దిగా. ఇలా జీలకర్ర జీలకర్ర కలిపిన
ఏమవుతుంది జీలకర్ర ఉంటే?
వాసన రాదా? ఎట్లా వెళ్తలేవు.
తీస్తే వెళ్తాయి, ఇట్లా వెళ్తాయి.
సరిపోద్ది. ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు కానీ నేను వేసుకుంటా. నేను
ఉహు.
కొద్దిగా పసుపు వేసుకుంటా.
కరివేపాకు వేసుకుంటున్నా.
ఇది మస్తు దీంతో తినాలి ఇది టమాటా చారు మస్తు ఉంటుంది.
టమాటా చారుతో
చట్నీతోని చట్నీతోని తింటారా?
ఏమో నాకు కూడా తెలియదు అట్లా.
చట్నీతోని నేనే ట- టమాటా చారుతో తిని ఉన్నా ఒక పెళ్ళిలో. మార్నింగ్ మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్గా పెట్టిండ్లు అయితే.
ఇక వాటర్ పోసుకుంటున్నా. ఈ కొద్దిగా వేగినాయి కదా.
అక్కడ పెళ్ళిలో పెట్టిండ్లు.
అవునా?
ఆ, టమాటా చారును ఉప్మా మంచిగుండే మస్తు. కొంచెం మరగాల.
కొద్దిగా మరిగితే ఇది వేస్తే ఇక తొందరగా అయిపోతుంది, దించుకోవచ్చు వేస్తుందంటే. ఇదిగో మరిగింది.
మరుగుతుంది.
కొద్దిగా ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకోలేదు,
ఉప్పు మర్చిపోయినావా?
మర్చిపోయినా. ఎప్పుడైనా వేసుకోవచ్చు.
ఆ,
ఇప్పుడు ఇక ఇది పోసుకుంటా ఉప్మా ప్యాకెట్.
అది ఉప్మా ప్యాకెట్ కాదు, రవ్వ.
రవ్వ అంటారుగా,
ఆ, ఉప్మా ప్యాకెట్ కాదు.
ఇక ఇది అయితే ఉప్మా అంటారు.
ఆ, అయినాక ఉప్మా అంటారు. నువ్వు డైరెక్ట్ ఉప్మానే పోసుకుంటాను. ఇట్లానే కలుపుకోవాలి.
లేకపోతే ముద్ద అయ్యి ఇట్లా మొత్తం
ముద్ద అయిపోతుంది.
ముద్ద అయిపోతుంది. అది ఇట్లా గడ్డలు గడ్డలు అవుతుంది.
ఆహా.
మస్తు వచ్చిందిగా.
ఉమ్.
పచ్చిమిర్చి ఎట్లా కనబడుతుంది.
డిజైన్ సరిపోతుంది.
సరిపోద్ది సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో ఉప్మా నేను చేసింది. ఇక దించుకుంటా అయిపోయింది.
ఉమ్. మంచిగా వచ్చింది.
దించుకుంటా ఇక.
ఉమ్, దించుకో.
జరగవు, గ్యాస్ బంద్ చేస్తా.
ఇంతే ఇక అయిపోయిందిగా.
అయిపోయింది.
మసాలా గిసాలా ఏమి వేయాలి?
మసాలాలు వేస్తారా ఏమైనా? కూర అవునా? కూర కాదు కదా, మసాలాలు వేస్తే అందుకు ఏడుస్తాను మీ మమ్మీ కదా. మమ్మ నీకే మమ్మమ్ నీకే. చాలు
సరిపోతుందిగా.
సరిపోద్ది.
మమ్మీ నీకేమైంది, నిద్ర రాలే?
నీళ్ళు వస్తున్నాయి. ఆగా పొయ్యి ఉన్నది,
ఏమున్నది?
వేడి ఉన్నది. పట్టు పోతుంది. వేడి ఉన్నదని తినండి.
ఊది పెట్టా మరి, ఊది పెట్టావంటానా?
ఊది ఎక్కడ పెట్టనిస్తాను, ఫస్టే పెట్టమంటాను అయితే. అబ్బా
మస్తు ఉన్నదట. అది తింటే నీకెట్లా మస్తు ఉంటుంది? మమ్మీ తింటే.
పట్టు పట్టు
పచ్చిమిర్చి పెట్టావు లేకుంటే.
పెడతలేను. అవి రెడ్గా లేవా?
వస్తుంది కారం. ఎట్లా ఉన్నది మమ్మీ, బాగున్నదా? బాగున్నదా ఉప్మా? ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నదా?
అయిపోయింది
మంచిగా ఉన్నదా?
అయిపోయింది. అబ్బా.